Hi friends, welcome to my channel. కౌశికి తన రిపోర్టర్ నుండి ఒక కాల్ వస్తుంది. డి ఛానల్ హెడ్ అయిన దివ్యాంక గారికి సురేష్ గారికి ఈరోజు గుళ్ళో సీక్రెట్గా పెళ్లి జరగబోతుంది అన్న విషయం తెలుసుకున్న కౌశికి కోపంగా ఏడుస్తూనే బయటికి వెళ్తూ ఉండగా జగదాత్రి కేదార్లు కౌశికి అడ్డుపడతారు. ఇక కౌశికి విషయమంతా జగదాత్రికి చెప్పగానే సురేష్ అన్నయ్య అటువంటి వాడు కాదు, అయినా ఈ సిటీలో ఏ మూలన ఆ పెళ్లి జరుగుతున్నా ఆ పెళ్లి ఆపే బాధ్యత మాది వదిన అని అంటూ కౌశికిని తీసుకొని కేదార్ డ్రైవింగ్లో బయలుదేరుతుంది జగదాత్రి. ఈ విషయమంతా చూస్తున్న నిషిక దివ్యాంకకి కాల్ చేసి విషయం చెప్పగానే వాళ్ళు మా నీడని కూడా టచ్ చేయలేరు అని ప్రౌడ్గా అంటూ ఉంటుంది. కౌశికి వదిన వచ్చిన జగదాత్రి ఎవరు ఒక్కరు వచ్చినా కూడా నువ్వు వాళ్ళని ఎదుర్కోలేవు, అటువంటిది ఇద్దరూ కలిసి నీపై యుద్ధం ప్రకటించి వస్తున్నారు, ఇంకా ఎందుకు బిల్డప్, నీ పని నువ్వు కానివ్వు అని అంటూ ఎగతాళిగా వార్నింగ్ ఇచ్చి నిషి కాల్ కట్ చేస్తుంది. ఇక విషయం తెలుసుకున్న దివ్యాంక ఎలాగైనా కౌశికిని ఓడించడానికి సురేష్ని తొందర పెడుతూ పెళ్లి మండపంలో కూర్చొని పంతులు గారితో మంత్రాలు చదవమని అంటూ ఉంటుంది. మరోవైపు వాళ్ళు స్పీడ్గా గుడికి చేరతారు. కార్ దిగి దాత్రి కేదార్ కౌశికి కోపంగా లోపలికి నడుస్తూ ఉండగా పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉండగా సురేష్ ఆ తాళిబొట్టు తీసుకొని దివ్యాంక మెడలో కట్టబోతూ ఉంటాడు. ఇక జగదాత్రి సురేష్ దివ్యాంకాల పెళ్లి ఆపగలుగుతుందా? దివ్యాంక కౌశికి సవతి కానుందా? దివ్యాంక నాటకాన్ని జగదాత్రి ఏ విధంగా బయటపెట్టగలదో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.